విన్నాం కదా మనం, వింటాం కదా ఈ ప- సినిమా చూసి అట్లాగే వీళ్ళు చేశారని వింటూనే ఉంటాం కదా మనం. కాకపోతే వీళ్ళు రీసెర్చ్ బాగా చేస్తారండి సినిమా వాళ్ళు. వచ్చి పోలీస్ ఆఫీసర్స్ మొత్తం కథలు అడుగుతారు. అది కాక యూనిఫామ్ ఎట్లా, ఒకసారి మన తెలుగు సినిమాలో నాకు చాలా బాధ అనిపిస్తుంది, కరెక్ట్ స్టార్స్ పెట్టుకోరు.
మనకి ఇన్స్పెక్టర్ అంటాడు, రెండు స్టార్లు ఉంటాయి.
కరెక్ట్.
ఎస్పీ అంటాడు, ఒక సింగిల్ స్టార్ ఉంటుంది.
అది ప్రాబ్లం మన వాళ్ళకి. కానీ వీళ్ళు బాగా ఇన్ డెప్త్ వెళ్తారు. అది కాక these people have, అదే అంటే they have love and hate relationship with police అనమాట. పోలీస్ లేకుండా వీళ్ళు బ్రతకలేరు. కానీ పోలీస్ అంటే కూడా కాన్స్టెంట్ గా ఒక క్రిటికల్ క్రిటిసిజం కూడా చేస్తూ ఉంటారు.
అవునా?
అవును.
అంటే ఆ, వీళ్ళు తీసే సినిమాలన్నీ కూడా క్రైమ్ రిలేటెడ్ ఉంటాయండి.
అవును.
అంటే పోలీస్కి అగెనిస్ట్ కూడా ఉంటారు ఇక్కడ.
అగేన్స్ట్ ఉంటారు, ఫార్ ఉంటారు, రెండు ఉంటారు. అగేన్స్ట్ ఉంటారండి. అందుకనే Kerala police is one of the it's like the best police force in the country అనేది వీళ్ళు అంత ప్రెషర్ పెట్టడం వల్లనే, మన వాళ్ళు ప్రశ్నించకపోవటం వల్లనే పోలీస్ అట్లా ఆ, పైకి రావట్లేదు అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఏది కూడా ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే ఇమీడియట్ గా మా బాస్కి వెళ్ళిపోతుంది ఫోన్. ఆయన నాకు ఫోన్ చేసి అడుగుతారు, ఏంటమ్మా వీళ్ళు ఫోన్ చేశారంటే నువ్వు ఎత్తట్లేదంట. ఇప్పుడు మనకి మా నా బ్యాచ్ మేట్స్ ఒక్కొక్కసారి పట్టుకోవాలంటే కూడా ఒక్కొక్కసారి కష్టం అవుతుంది. ఫోన్లో వాట్సాప్ చేసి నే- నేను మా- చేస్తున్నా, నీకు వీలున్నప్పుడు ఫోన్ చేయంటే అది చూసి తర్వాత చేయటమే కానీ ఇక్కడ we have to be available. ఇది
కంట్రోల్ రూమ్ ఫోన్ చేద్దాం అన్నాడు, డైరెక్ట్ ఎస్పీకే.
ఒక్కోసారి ఎస్పీకే.